My contribution is my first salary. ఇదిగో.
హే,
ఇంకా చాలా పనుంది.
ఆగిపోయి ఆరేళ్ళైందిగా. ఈ వాల్ తీసేస్తే మనకి స్పేస్ వస్తుంది కదా.
అంతా ఓకే. నాకు ఎక్కడైనా ఒక బార్ చిన్నది కార్నర్లో. డార్లింగ్ నువ్వు చెప్పు, ఎక్కడైతే బాగుంటుంది? పెయింటింగ్ ఇంకా బ్యాలెన్స్ ఉందనుకుంటాను. ఓ వారం అవుతుంది కదరా.
యా డాడీ, బాగుంది కదమ్మా. డాడీ ఉండండి, పిల్లో.
బాగుందిరా. చచ్చా, ఎప్పుడు ఒకే పిల్ల కదా.
ఓ
ఆ తర్వాత మళ్ళీ మేఘ్నా. I was crazy in love with her daddy.
నీకేది too much అనిపించట్లేదు? నీ పాస్పోర్ట్ చచ్చినా తిరిగెవరు.
Hey
అస్సలు ఎలిజిబిలిటీ లేని క్యాండిడేట్ ఎవరా నువ్వు?
hey
ఇన్ని రోజులుగా నీకు అమ్మాయి గుర్తు రాలేదా? ఒక్క మాట కూడా తన గురించి నువ్వు మాట్లాడలేదు. ఇప్పుడేమైందిరా సడన్గా?
the woods were lovely, dark and deep మామా.
ఏంటి మావా?
I had miles to go and promises to keep and I'm all done now.
మావా? అవునవును.
నేను తన్ని మర్చిపోలేకపోతున్నాను మామా. ముందు వీసా దొరుకుతుందో లేదో చూద్దాం. Okay bye.
రే మావా, ఆల్ the best రా.
Why should I give you this visa? Your bank account's no good. You might just disappear there and never come back.
Well, uh, because I'm in love, I'm in pursuit of that love. I have no interest in America. I don't want to work or live there. My girl's there. I need to find her, woo her, bring her back to my mom, dad, and then marry her, live life with her here. And that's why I need to give me a visa.
That's the craziest thing I've ever heard. I'll tell you what, I'm gonna give you a five-year multiple entry visa.
Wow.
Tell me about this girl. You don't know where she is. How the hell are you gonna find her?
హే, ఏం పాటది? నైస్. ఏ సినిమాలోది?
ఏంటి నా ఓన్ కాంపోజిషన్? ఇంకా ఏ సినిమాలో రాలా. ఇంకా పది పదిహేను ఏళ్ళు పడుతుంది రెండు పాటలు రావడానికి.
ఏ వీసా దొరికిందని పొగరుతో మాట్లాడుతున్నావు. వీడికి వీసా ఇచ్చి తప్పు చేసావని వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా తొందరగా అమెరికా వెళ్ళొచ్చేసాయి.
అమ్మా నువ్వు చెప్పు, వెళ్ళమంటావా?
అమ్మ సే నో.
వెళ్ళిరా, సంతోషంగా ఉండిరా.
Hey, nice music.
Daddy.
వెళ్ళు, వెళ్ళి తనని తీసుకురా.
అమెరికా చదువుకోవడానికి కాదు, ఉద్యోగం చేయడానికి కాదు, నా ప్రేమ కోసం మీరు నన్ను పంపించారు. Does Meghna live here?
Yeah, she's upstairs.
Oh okay, thanks.
Go on up.
ఎవరు నువ్వు? సూర్యనా? ఎందుకొచ్చావు? మనం ఇంతకు ముందు కలిశామా? నాకు ఇలాంటివి పడవు.
అయ్యయ్యో, ఛ. Hi.
Hi. Don't tell me, నువ్వు బర్క్లీ యూనివర్సిటీలో చదువుతున్నావా? ఎప్పుడు జాయిన్ అయ్యావు?
ఛాన్సే లేదు. Heat and mass transfer paper ఉందిగా ఫైనల్ ఇయర్లో, వాడిని ఇంకా మనం పాస్ అవ్వలేదు. ఈ మధ్య రాశాను థర్డ్ అటెంప్ట్. ఈసారి కూడా పది మార్కుల కంటే రావు. మళ్ళీ రాయాలి మార్చిలోనో సెప్టెంబర్లోనో. బై ఛాన్స్ ఫస్ట్ క్లాసే వచ్చినా ఇక్కడ మాత్రం చదివేవాడిని కాదు.
మరి నువ్వు what are you doing here?
నీకోసమే వచ్చాను.
రా.
You sure?
Just come on, come in.
Okay. ఇదే నీ ఇల్లా?
ఇక్కడే ఉంటున్నాను.
గర్ల్స్ హాస్టలా?
<laughs> Come on. University దగ్గరలో స్టూడెంట్స్ ఉండే చోటు, సొరారిటీ హౌస్. రా అప్స్టైర్స్. హోటల్లో ఉంటున్నావా?
యా, ఇక్కడ యూనివర్సిటీ అవెన్యూ, అక్కడ చెక్ ఇన్ చేసే నిన్ను యూనివర్సిటీ అంతా వెతికాను. చివరికి ఇదిగో పట్టేశానుగా.
Okay,
Nice room.
you know what, bag తీసుకొచ్చాయి, ఇక్కడే ఉందో గానీ.
Hey, no no, not in your room. లేదు అక్కడ అక్కడ just అక్కడ అక్కడ జస్ట్ ఫార్టీ డాలర్సే.
It's no problem, bring your bags, you can sleep on the couch. నేను ఆల్మోస్ట్ రోజంతా కాలేజ్లోనే. Forty dollars?
Yeah.
No no no, the couch is very nice, నువ్వు ఇక్కడే ఉండొచ్చు.
హే, నీ రూమ్లో లేదు, వద్దు, బాగోదు.
That's good. How is she? ఏమంటుంది?
అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడడం గుర్తుంది Daddy.
She good.
మీతో అన్నీ చెప్పాలనిపిస్తుంది,
చాలా సంతోషించింది.
ఎక్కడుంటున్నావు నువ్వు? ఏదైనా ఫోన్ నెంబర్ ఉందా?
చెప్పేస్తాను. నిన్న నైట్ ఒక మోటల్లో ఉన్నాను, but I'm checking out now. నా రూమ్లోనే ఉండు అంది. సో
ఓ, అయితే నువ్వు మీ అమ్మతో మాట్లాడు.
ఏంటట?
వాడు ఆ అమ్మాయితోనే ఉంటాట. They
Living together, it seems.
ఏవో ఏ ఏంటి సూర్య డాడీ ఏదో అంటున్నారేంటి?
Yeah, yeah, your son.
Nobody does things like this. Nobody. పక్క ఊరు బాంబే, కేరళ కూడా ఓకే. ఇంత దూరం ఎవరైనా వస్తారా?
నిన్ను ఇంప్రెస్ చేయాలి, ఏదో ఇంపాక్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో రాలేదు. సెల్ఫిష్గా నీతో మాట్లాడాలి, నీతో ఉండాలనే వచ్చాను.
Well, I'm impressed.
మీకు తెలుసా, తనతో నైంటీ డేస్ ఉన్నాను. Ninety beautiful days. ఒక ఇళయరాజా పాటలా అనిపించింది daddy. Was like a rock song.
What have you done to me? Surya, what have you done to me?
What?
I'm I'm in love. It's a beautiful feeling. I'm in love with you, Surya. ఇక నీతోటే నా జీవితం. నువ్వు నాకు నచ్చావు. నువ్వు మా నాన్న కూడా బాగా నచ్చుతావు. ఏం చేస్తున్నాడు, ఏం చదువుకున్నాడు, ఒక్క మాట కూడా అడగరు. నువ్వు మంచివాడివని ఆయనకు తెలుస్తుంది. నన్ను బాగా చూసుకుంటావని తెలుస్తుంది. నా కోసం ప్రాణాలు ఇస్తావని తెలుస్తుంది. సరే, సూర్యనే నీకు అని ఆయన చెప్తారు. ఈ అమ్మాయే నీకు అని మీ అమ్మ కూడా చెప్తారు కదా.
అందమైన నువ్వు, ఈ బ్రిడ్జ్ తప్ప ఇక్కడ ఇంకేమీ లేవు. I think these are beautiful. ఇవి నీకోసం. Thank you.
Thank you.
When I see the love light in your eyes, then the darkness fades when you light up my life. And when you turn and smile at me and say, my love, gonna hold you tight through your darkest night.
ఏంటి?
నేను పక్కన మోటల్ ఉంది కదా, అక్కడ రూమ్ తీసుకుంటాను. నైట్ అక్కడే ఉంటాను. అదే correct. I'll see you in the evening, class అయిపోయిన తర్వాత. Okay, bye.
Wait, ఏంటి? లేదు, ఇక్కడే ఉండొచ్చు. Will be fine. Come in. ఏంటి ప్రాబ్లం?
నువ్వే ప్రాబ్లం. నన్ను తలకిందలు చేసేసావు. Like I'm shivering. చలి వల్ల కాదు, మైండ్ అంతా ఏదోలా అయిపోయింది.
ఓ, ఎప్పటి నుంచి?
నిన్ను కిస్ చేశాను కదా,
When I see the love light in your eyes,
torture పెట్టకు. నువ్వు అక్కడే ఉండు, నేను ఇదిగో ఈ మూల పడుకుంటాను.
When you turn and smile at me and say, honey, gonna hold you tight through your darkest night.
I love you Surya. I really really love you.